Hello అందరికీ, welcome back to our channel DVSS Telugu follow your tradition. Today's recipes మట్టి కుండలో మటన్ కర్రీ. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ మట్టి కుండలో వండుకుంటే ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ ఒక మట్టి కుండను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 2 ఉల్లిపాయలని ఇలా ముక్కలు చేసి వేసుకుంటున్నా. ఈ ముక్కలు అనేవి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి మటన్కి సరిపడే సాల్ట్ అనేది కల్లుప్పు వేస్తున్నా. ఇక్కడే వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు కిలో మటన్ని వేస్తున్నా అండ్ 1/4 స్పూన్ పసుపు వేస్తున్నా. చక్కగా మొత్తం కలుపుకొని ఈ ముక్కలు అనేవి మగ్గాలి బాగా. మటన్ అంటేనే ఎక్కువసేపు మగ్గాలి. సో ఒకసారి బాగా కలుపుకొని దీంట్లో ఒక 2 పచ్చిమిరపకాయలని ముక్కలు చేసి వేసుకుంటున్నాను. అండ్ దీనికి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మొత్తం ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మటన్ ముక్కల్ని మూత పెట్టేసి ముక్కలు బాగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో తీసి మనం వీటిని కలుపుతూ ఉండాలి. 50% ముక్కలు అనేవి ఉడికిన తర్వాత దీనికి 2 స్పూన్ల కారంని వేస్తున్నా, నార్మల్ స్పూనే. అండ్ ఇది మసాలా కారం. ఈ కారం వేసుకున్న తర్వాత కొంచెం ఉల్లికాడలు అలానే కొత్తిమీర వేస్తున్నా, ఉడికేటప్పుడు ఆ ఫ్లేవర్ దిగి బాగుంటుందని. ఇప్పుడు మనం వేసుకున్న ఈ కారం అనేది ముక్కలకి బాగా పట్టేలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి మనం మటన్ తీసుకున్న గిన్నెతోనే నేను వాటర్ని వేస్తున్నా, బౌల్తోనే ఒక బౌల్ వాటర్ పడింది చూడండి. సో ఈ వాటర్ కూడా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిని మనం మూత పెట్టేసుకొని చక్కగా ఈ వాటర్లో మనకి మటన్ ముక్కలు అనేవి బాగా ఉడకాలి. ఆ కారం అది ఉప్పు చక్కగా పడుతుంది ముక్కలకి. మధ్య మధ్యలో తీసి కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి ఈ కర్రీ మొత్తం. ముక్క మటన్ అనేది మనకి ముక్క ఉడకడానికి టైం పడుతుంది. సో మీడియం ఫ్లేమ్లో ఉడికితే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా కలుపుకున్న దీనికి మనం 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నా. ఈ గరం మసాలా ఇంట్లో చేసిందే, ఎలా అన్నది నేను కింద వీడియోలో లింక్ ఇస్తా, అవసరమైన వాళ్ళు చూడండి లింక్ క్లిక్ చేసి. సో ఈ గరం మసాలా కూడా మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత చూసారా, అసలు మట్టి కుండ కాబట్టి బాగా పొగలొస్తుంది. ఒకసారి కర్రీ అనేది వేసామంటే ఇంకా ఫాస్ట్గా కూడా అయిపోద్ది మట్టి కుండలో. సో ఇలా మనకి కర్రీ అనేది దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ముక్క ఉడికిందా లేదా అన్నదానికి నేను మీకు ఇక్కడ పీసెస్ తీసి చూపిస్తున్నా. మనకి కర్రీ రెడీ అయిపోయింది. మనకి దగ్గర అయిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని చక్కగా మీకు కొంచెం కొత్తిమీర అలానే ఉల్లికాడలు వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మట్టి కుండ కాబట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా కొంచెం ఉడుకుతూ ఉంటుంది.
మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవటమే. మీరు మటన్ కర్రీ ఎప్పుడు చేసుకునేటట్టు చేసుకుంటారు, ఇది మా ఇంట్లో చేసుకునే స్టైల్. అండ్ అంతేకాకుండా నార్మల్ గిన్నెల్లో వండుకునే కంటే ఇలా మట్టి కుండలో వండుకుంటే టేస్ట్ డబల్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి నచ్చిన వాళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ కన్ఫామ్గా లైక్ చేయండి, షేర్ చేయండి. This is Roopa signing off. Thanks for watching.